హాయ్ అండి, బాగున్నారా? మొదటగా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, చూసి కూడా లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే మరొకరికైతే వెళ్తుంది నా వీడియో. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా లైక్ చేయట్లేదు, లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, నేను ఇవాళ అయితే ఈ పచ్చిమిరపకాయలు ఉప్పు మిరపకాయలు వేద్దాం అనేసి, ఈ పెద్ద పొడవు పొడవుగా ఉన్నాయి, అవన్నీ ఉప్పు మిరపకాయలకి అంత బాగుండవు అనేసి అవన్నీ వేరేగా చేసి చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈరోజు ఏమంటే మామిడికాయ వేసి పెసరపప్పు పులుసు ఉల్లగడ్డ పిట్టు అయితే చేస్తున్నాను. నేను ఉల్లగడ్డ పిట్టు ఎలా చేస్తానో చూడండి. ఉల్లగడ్డ ఏమంటే శుభ్రంగా కడిగేసి తొక్కు తీసేసి ఉప్పేసి తగినంత నీరు పోసేసి ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సన్నగా తరిగేసుకోవాలి ఎర్రగడ్డ పచ్చిమిర్చి తరిగేసుకొని స్టవ్ మంటేసి బాండ్లు పెట్టేసుకొని తగినంత నూనె, ఆవాలు, పచ్చని పప్పు వేసి వేగిన తర్వాత ఎర్రగడ్డ పచ్చిమిర్చి ఉంది కదా అది వేసేసి తర్వాత అవి కూడా ఏగనిచ్చాను. తర్వాత కరివేపాకు వేసేసి అది కూడా ఏగనిచ్చేసి తర్వాత కొంచెం పసుపు సాల్ట్ వేసి వేగనిచ్చాను. తర్వాత మనం ఉల్లగడ్డ ఉంది కదా, ఆ ఉల్లగడ్డ ఏమంటే చిన్న చిన్నగా చేసుకుంటున్నాను. దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అంతంత పెద్దవి ఉంటే ఉల్లగడ్డ పిట్టుకు బాగుండదు, అందుకోసం చిన్న చిన్నగా చేసుకుంటున్నాను. చేసుకొని తర్వాత మనం ఎర్రగడ్డలు వేగినాయి కదా దాంట్లో అంతా వేసేసి ఒక 5 నిమిషాలు అయితే ఏగనిచ్చాను. అంతే, నేను ఇలా చేస్తాను ఉల్లగడ్డ పిట్టు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా పాప మీకు పెళ్ళైన పాప ఉందా అని అడిగారు.
మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇలాగా. అవునండి, మా పాపకి పెళ్ళయి 4 సంవత్సరాలు, ఇది 4వ సంవత్సరము. ఇప్పుడు కడుపుతో ఉంది. బెడ్ రెస్ట్ అని మా ఇంట్లోనే ఉంది. తర్వాత ఏమంటే మీ పాప ఈరోజు నిన్న పెట్టిన వీడియోకి ఏమంటే మీ పాపకి ఎన్నో మంత్ అని కామెంట్ చేశారు. మా పాపకి ఏమంటే ఇప్పుడు 6వ నెల జరుగుతూ ఉంది. తర్వాత ఇంకొక కామెంట్ ఏమంటే మీ బాబుకి పానీపూరి పెట్టొద్దు అని అన్నారు. ఇంక పెట్టనండి, అంత సీరియస్ అయితే అంత డేంజర్ అయితే ఇంకా అసలు పెట్టను.
ఇంకా అసలు పెట్టను.
ఉల్లగడ్డ తాలింపు నేను ఎలా చేశానో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, తిన్నోళ్ళు ఎవరన్నా ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. చూడండి, నేను మామిడికాయ వేసి పప్పులు చేస్తూ ఉన్నాను. ఇంకా మామిడి దబ్బులన్నీ వేసేసి ఉడకబెట్టేసాను. ఇంకెన్ని చేసి తిరగమాత వేసేస్తాను, చాలా బాగుంటుంది మామిడికాయ వేసి పప్పులుసు. ఇంకా తిరగమాత వేసేసి ఇంక పప్పులుసు అయితే తిరగబోసేస్తాను.
దీంట్లోకి పండు మామిడికాయ అయితే చాలా బాగుంటుంది. నాకు, మా ఆయనకి, మా అబ్బాయికి అయితే చాలా ఇష్టము. ఈరోజైతే తింటూ అనుకున్నాను పండు మామిడికాయ ఉంటే చాలా బాగుంటుందని. నేను మామిడి తోట తీసుకున్నప్పుడు ఇలాగా మామిడికాయ వేసి పప్పులు చేసుకొని ఆ బైగినపల్లికాయ ఉంటే నంచుకొని తింటుంటే చాలా బాగుండేది. అది అనుకున్నాను నేను, పండు మామిడికాయ ఉంటే బాగుండు అని. ఇంక ఇదేమంటే ఇంక కూరాకు చేసేసాను, పప్పులు తిరగబోసేసాను. నేను ఈ సంవత్సరం మామిడికాయ ఊరగాయ పెట్టా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. నేను ఆ వీడియో అయితే చేయలేదు.
మా చెల్లెలు
ఈ సంవత్సరం మామిడి తోట తీసుకుంది. ఇంకా నా ఒక పని మీద అయితే వెళ్ళాము. ఇంకా దారిలోనే మా చెల్లెళ్ళ తోట అయితే తీసుకున్నారు. ఇంకా అటు నుంచి అటు వెళ్ళాము. వెళ్ళేసరికి ఇంకా ఊరగాయలు ఉన్నాయి. మా చెల్లెలు ఒక 3 కేజీలు దాకా కోసిచ్చింది. అయితే ఇచ్చి ఊరగాయ అయితే పెట్టాను. ఈ సంవత్సరం ఊరగాయ అయితే వీడియో అయితే తీయలేదు నేను. ఊరగాయ అయితే చాలా బాగా వచ్చింది, అందరికి కూడా నచ్చింది. ఇంకా మా చెల్లెళ్ళకి, మా అమ్మ వాళ్ళకి, ఇంకా మా పాప వాళ్ళ అత్త వాళ్ళకి అందరికి కూడా పెట్టిచ్చేసాను. ఇంకా కొంచెం అయితే పెట్టుకో ఉన్నాను నేను. ఇంకా నా వంట అయితే చేసేసాను, మామిడికాయ పప్పులుసు, ఉల్లగడ్డ పిట్టు. పదండి, నేను ఊరగాయ ఎలా పెట్టానో చూపిస్తాను. ఇంక మా అబ్బాయికి అన్నం ఇలా పెట్టేశాను. ఇంక నేను ఊరగాయ చూపిస్తాను పదండి. చాలా బాగా వచ్చింది ఊరగాయ అయితే. ఇది పెద్ద డబ్బా అయిపోయింది, ఇంక అందరికి పెట్టేశాను కదా, కొంచెం అడుక్కి వెళ్ళిపోయింది. చిన్న డబ్బాలు వేసి పెట్టుకోవాలి. ఇంక నా అలాగే పెట్టేసుకో ఉన్నాను వీలు కుదరక. చూడండి చాలా బాగుంది కదా. ఈ రోజుతో వారం అయింది ఊరగాయ అయితే పెట్టి. ఇంక నేను ఈ డబ్బాలో పెట్టేసుకున్నాను. ఇంకొక కొంచెం తీసేసి ఒక చిన్న డబ్బాలు అయితే పెట్టుకో ఉన్నాను. ఇది ఊరికమంటే తీస్తే మన చెయ్యి నెమ్ముగా ఉంటుంది. ఇక ఇంత పెద్ద డబ్బా తీయాలన్నా కానీ కుదరదు అనేసి నేను చిన్న డబ్బా అయితే ఒక చిన్న బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. మీలో ఎంతమంది పెట్టుకున్నారో కొత్త ఊరగాయి కొత్తగా ఈ సంవత్సరం కామెంట్ చేయండి. మీరు కూడా పెట్టేసుకున్నారా లేదో. అసలు కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది ఊరగాయ అయితే. మా చెల్లి పిల్లలు, మా చెల్లెళ్ళ పిల్లలు అందరూ కూడా తినేశారంట. అందరూ కూడా ఊరగాయ చాలా బాగుంది అని చెప్పి అన్నారు. నేను అసలు ఈ సంవత్సరం మామిడికాయలు చిక్కవు అనుకున్నాను. ఎలాగో అలాగా అసలు ఉంటాయి అనుకోలేదు, బగినపల్లి చెట్లే అనుకున్నాను మా చెల్లెళ్ళ తోటలో. ఎలాగో ఉండేసరికి ఇంకా తీసుకొని వచ్చుకొని ఊరగాయ అయితే పెట్టేశాను. ఇంక మా ఊర్లో అయితే నాకైతే చిక్కలేదు మామిడికాయలు. మా చెల్లెల ఉన్నాయి మన తోటలో అనింది. ఇంక కోసి ఇచ్చేసరికి తెచ్చి ఇలా ఊరగాయ అయితే పెట్టేశాను. చెప్పాను కదా, ఒక చిన్న బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. మనం గబక్కని నెమ్ముచి అట్లా తగలకుండా ఇట్లా అయితే కొంచెం తీసేసుకోవచ్చు. ఇంకా నేను పెట్టుకుంటుంటే వేడి వేడి అన్నంలో పెట్టుకుంటా ఉన్నాను. మా అబ్బాయి వచ్చి నాకు పెట్టుమా అని అన్నాడు. ఇంక నోడికి కూడా కొంచెం ఊరగాయ వేసేసి పెట్టాను. అసలు ఇది తెల్లగడ్డ అంత నూనెలో నాని చాలా బాగుంది, నోరు ఊరిపోతూ ఉంది. అసలు నాకు ఇప్పుడు చెప్తున్నా కానీ ఇప్పుడే వీడియో తీసి కూడా వచ్చాను నేను. చాలా బాగుంది. మీలో ఎంతమందికి మామిడికాయ ఊరగాయ ఇష్టమో కామెంట్ చేయండి. మా అందరికి ఇష్టము. మా పాపకి ఏమంటే అప్పటికప్పుడు కలిపింది అయితే ఇష్టము. ఒక 2 రోజుల దాకా తింటుంది, అంతే, ఇంకా తాకదు. మా చెల్లెళ్ళ పిల్లలకి, మా నాన్నకి అందరికి కూడా మామిడికాయ ఊరగాయ అంటే ఇష్టము. నేనైతే నెంబర్ 1 మామిడికాయ ఊరగాయ అంటే ఇట్లాగా ఉప్పు మిరపకాయలు అవన్నీ కూడా నాకు చాలా ఇష్టము. నేను అసలు ఊరగాయ పెట్టందే ఉండలేను, మామిడికాయ కానీ చిక్కితే మాత్రము. ఇలాగా అన్నం అయితే కలిపేసుకుంటా ఉన్నాను. చూడండి చాలా బాగుంది కదా. నాకైతే ఈ సంవత్సరం అసలు చిక్కదనుకున్నాను, అసలు చిక్కేసింది మామిడికాయలు అయితే. రండి ఫ్రెండ్స్, మీరు కూడా తినేదానికి కొత్త ఆవకాయతో అన్నం ముద్ద చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్.
ఈ కొరమేను చేపలు ఉన్నాయి కదా, అవి ఎలా ఉన్నాయో చూపిస్తా పదండి. చూడండి, నీళ్ళు అయితే మారుస్తూ ఉన్నాను. ఈ ఎండలకి వేడి ఎక్కువ అయిపోతున్నాయి, నీళ్ళు అయితే కాగిపోతున్నాయి. ఇలాగా నీళ్ళైతే ఉదయం కూడా మార్చేసి ఇట్లా పెట్టేసాను. అంతే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇవి అయితే ఇంక ఆదివారం చేపల కూర అయితే చేసేస్తాను. బయట కొయ్యించి. నాకు ఈ చేపలు తోమడానికైతే రాదు, బయట తోమిచ్చేసి కొయ్యిచ్చేసి ఇంకా కూర అయితే చేస్తాను. చేసిన వీడియో కూడా పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.